కొద్ది రోజులుగా నా మనసులో ఉన్న ఒక ఆలోచన ఏంటంటే, బైబిల్లో ఒక వాక్యం ఉందండి, తనను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడును.
ఓహో,
ఇక్కడ ఇద్దరు వ్యక్తులు ఉన్నారు.
ఓకే.
ఒక ఆయనేమో పొలిటికల్ సూపర్ స్టార్, ఇంకొక ఆయనేమో
వెండితెర సూపర్ స్టార్,
సినిమాల్లో సూపర్ స్టార్, వెండితెర సూపర్ స్టార్. అంటే చంద్రబాబు నాయుడు గారిని ఒక రాజకీయ నాయకుడిగా అంచనా వేయాలి అంటే ఆయనతో లేదా తెలుగు రాజకీయాల్లో ఈరోజు ఆయనే ఎవరెస్ట్ శిఖరం.
అవును.
నేను నాకు ఒక ఇరవై పాతిక సంవత్సరాల నుంచి ఒక డౌట్ ఉండేది. అరే జ్యోతి బసు అన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రికి ఎలా చేశాడు, కరుణానిధి అన్నిసార్లు ముఖ్యమంత్రి ఎలా అయ్యాడు, లేకపోతే నవీన్ పట్నాయక్ అన్నిసార్లు ముఖ్యమంత్రి ఎలా అయ్యాడు, ఈ డౌట్ ఉండేది నాకు. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రస్తావాన్ని ప్రస్థానాన్ని గత ఐదు సంవత్సరాలుగా దగ్గరగా చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయినప్పటికీ ఇప్పటికీ నాలుగు సార్లు, ఐదు సార్లు, ఆరు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిలో లేని చాలా గొప్ప లక్షణాలు, అంటే జాతీయ స్థాయిలో ఒక ప్రభుత్వాన్ని నడపటానికి కావాల్సిన పాలనా సామర్థ్యం లక్షణాలు కూడా చంద్రబాబు నాయుడు గారిలో ఎన్నో ఉన్నాయి. ఆయన ఆయన్ని నేను విశ్లేషించేటప్పుడు కూడా చాలాసార్లు ఏమనుకునేవాడిని అంటే, he is a global visionary with local action. ఆయన ఆలోచన విధానం గ్లోబల్, ఆయన కార్యక్షేత్రం లోకల్.
అందుకే ఎవరో పేరు కూడా పెట్టారు ఆయనకి, గ్లోకల్ లీడర్ అని.
కాబట్టి ఇటు పవన్ కళ్యాణ్ గారిని చూస్తేనేమో నిజంగా నేను చాలా సార్లు పవన్ కళ్యాణ్ గురించి అనుకున్న మాట ఏంటంటే, సినిమా రంగంలో దాదాపు దాదాపు కాదండి, నేను చిరంజీవి గారి అభిమానిని అయినా సరే చెప్తాను, ఇప్పుడున్న జనరేషన్ లో నంబర్ వన్ పొజిషన్ లో ఉన్న పవన్ కళ్యాణ్ గారు చాలా సినిమాలకు సంబంధించి దాదాపుగా అద్భుతమైన కెరీర్ ను కూడా పక్కన పెట్టి ఆయన రాజకీయంగా రిస్క్ తీసుకుంటున్నారు అని నేను చాలాసార్లు అనుకున్నానండి.
ఓకే.
కానీ ఆ నో పెయిన్ నో గెయిన్ అని మొన్న జనసేన గెలిచిన ఇరవై ఒక్క సీట్లు చూసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు కెరీర్ లో, నా సినిమాల్లో ఎంతైనా నష్టపోవటానికి సిద్ధపడి ఆయన ప్రజా జీవితంలోకి, రాజకీయాల్లోకి ఎలా అయితే వచ్చారో ఆ స్థాయిలోనే ఆయన విజయం వరించింది.
అవును.
సరే, ఇప్పుడు ఇప్పుడు టాపిక్ వద్దాం. నేను తాడేపల్లిగూడెం సభలో చూశాను. ఆ తర్వాత అనేక సంక్రాంతి సందర్భంగా అమరావతిలో మందడం గ్రామంలో భోగి పండుగ రోజు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు వచ్చారు. వాళ్ళతో పాటు నేను కూడా అదే వేదిక మీద ఉన్నాను. అంటే ఉపన్యాసాలు, ఇద్దరు మనుషులు కలిసినప్పుడు మాట్లాడుకునే విధానం, తర్వాత వాళ్ళ బాడీ లాంగ్వేజ్, ఇవన్నీ చూసిన తర్వాత నాకు చాలా రోజుల నుంచి నా మనసులో ఉన్న విషయాన్ని ఈరోజు మీరు డిబేట్ పెట్టారు.
ఓకే.
ఇది ఇది కేవలం రాజకీయ అనుబంధం కాదండి. Beyond politics beyond politics these two leaders are emotionally connected.